చిటపట చినుకులచ్చే సెట్టి ఇగురు పెట్టే పచ్చని చెట్టు మీద పతి రామచిలుక పచ్చని చెట్టు మీద. చిటపాట చినుకులచ్చే సెట్టి ఇగురు పెట్టే చిటపాట చినుకులచ్చే పచ్చని చెట్టు మీద పతి రామచిలుక పనివాడి వన్నాలస్తే పలక సిలుక పనివాడి వన్నాలస్తే నాన్న తీరులావలికే నా రామచిలుక నాకున్న బాధాలన్నీ తెలపకే సిలిక నాకున్న బాధాలన్నీ. సిలిక పోయి తెచ్చుకునే ఆ జొన్న కంకి నేను పోయి తెచ్చుకుంటి నాయన్న బిడ్డను నేను పోయి తెచ్చుకుంటి. రెండేసి పెట్టేలల్లో ధనము నీకున్నా రేకు ఈరెల్లాదన్నే అన్న నీ తోడా రేకు ఈరెల్లాదన్నే. మూడేసి పెట్టేలల్లో ధనము నీకున్నా మొక్కు పుడుకల్లాదన్నే అన్న నీ తోడా మొక్కు పుడుకల్లాదన్నే. నలిగేసి పెట్టేలల్లో ధనము నీకున్నా నారయీరెల్లాదన్నే అన్న నీ తోడా నారయీరెల్లాదన్నే. ఐదేసి పెట్టేలల్లో ధనము నీకున్నా అంగి కుల్లలాదన్నే అన్న నీ తోడా అంగి కుల్లలాదన్నే. ఆరేసి పెట్టేలల్లో ధనము నీకున్నా అన్నపు నీళ్ళాదన్నే అన్న నీ తోడా అన్నపు నీళ్ళాదన్నే. పసిడి రాసులు ఎన్ని పూట్లు లేకున్నా పసుపు కుంకుమల్లదన్నే అన్న నీ తోడా పసుపు కుంకుమల్లదన్నే. పెద్ద పెద్ద భావంతులెన్ని నీకున్న గాని నీ మేలు గోరేదన్నే అన్న నీ తోడా నీ మేలు గోరేదన్నే. అదనే పిల్లలతోటి మీరు సల్లగుండా నేను దీవెనాలు పెడితే అన్న మీకింకా నేను దీవెనాలు పెడితే అన్న మీకింకా. అదనే పిల్లలతోటి మీరు సల్లగుండా నేను దీవెనాలు పెడితే అన్న మీకింకా నేను దీవెనాలు పెడితే అన్న మీకింకా నేను దీవెనాలు పెడితే.